హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారు అనుకున్నారు. ఇక్కడ పొద్దున్నే వాటి లాగాము, ఇక చూడండి లాగి సరికి వేస్తున్నాం. ప్రస్తుతానికి అయితే 50 టన్నులు పెట్టాము ఇవాళ. సరుకు ఇంచుమించు అయిపోద్ది అనుకుంటున్నాం. ఏమన్నా తగ్గితే అర టన్ను టన్నుకి తగ్గొచ్చు. 50 టన్నులు పెట్టాం, 4 బళ్ళు, 4 13. అయితే ప్రజెంట్ అయితే సరుకు కొద్దిగా కంప్లైంట్గా ఉందని, వాతావరణం బాగాలేదు, కంగారు కంగారుగా ఉన్నాము. ఎందుకంటే జనాభా కూడా చాలామంది ఎక్కువ ఉన్నారు. ఏంటంటే మనం కూడా చాలా హడావిడిగా ఉండబట్టి ఇవన్నీ చాలా కంగారు కంగారుగా అన్నీ వాతావరణం బాగోకపోతే రాత్రి 12 కాడ నుంచి 4 దాకా తిప్పుతూనే ఉన్నాం. ఫ్యాన్ చెట్లు అయ్యి బోటు తిప్పుతూనే ఉన్నాం. ఎందుకంటే మళ్ళీ ఏదన్నా కంప్లైంట్ వస్తే వాతావరణం బాగాలేదు. ఫ్యాన్ సెట్లు కూడా పెట్టామండి. చాలా మట్టుకి చాలా వరకు ఫ్యాన్ సెట్లు కూడా పెట్టాము మరి. ఎందుకంటే వాతావరణం అనుకూలం లేదు, చినుకులు పడుతున్నాయి, జనాభా కూడా ఎక్కువ పెట్టాం, 40 మంది దాకా పెట్టాం జనం. ఎందుకంటే 50 టన్నులు సరుకు వేయాలి కాబట్టి కొద్దిగా మనం అనుకున్న దాన్ని బట్టి యావరేజ్ కూడా బాగానే ఉంది ప్రస్తుతానికి అయితే. సరుకు అయితే వారకు వచ్చింది చూడండి. వాతావరణం బాగా సరుకు కూడా అలాగా తిరగబడుతుంది. మనకు గాలి అయిపోతే ఎలా ఇబ్బంది పడతామో చేప కూడా అంతే సంగతులు మరి. అవి చూడండి అలా తిరగబడుతున్నాయి. గట్టిగా బళ్ళు దగ్గర ఉన్నాయి కాబట్టి వెంటనే సరుకు పడిపోతుంది, దానివల్ల ఇబ్బంది ఏం లేదు మనకి. అదే కనుక బళ్ళు రాకపోతే ఏంటన్నది మనం కంగారు పడాలి. అలా చేపలు వెళ్ళిపోతుంది చూడండి. చెప్పాము చేపలు తీయాలని, అంటే కొద్దిగా డివో పడిన చేప అలా అడిచిలోకి వెళ్ళిపోయి చనిపోద్ది. తర్వాత మనం తీతాకి కుదరదు. కుర్రోళ్ళు వేస్తున్నారు మంచి హుషారుగా, చాలా హుషారుగా వేస్తున్నారు. సరుకు చూడండి, 5 నెలలు అయిందండి చెరువు వేసి. జనవరి 20వ తారీఖున వేసాం. రేపటి 20వ తారీఖు ఇంకా రాలేదు. అంటే ఎన్ని నెలలు అయింది ఏంటి అన్నది కామెంట్లో పెట్టండి. చేప ఎలా ఉంది, బాగుందా లేదా అన్నది, స్పీడ్గా వచ్చిందా లేదా, క్వాలిటీ ఎలా ఉంది, బాగుందా లేదా అన్నది. రేటు కూడా కొద్దిగా పర్లేదు, రైతు వారీగా కొద్దిగా ఇబ్బంది ఏం లేదు. అయితే దీంట్లోనే పాలు కల్చర్ వేసాము, దానికి సంబంధించి చేప అందుట్లో కట్ల కూడా కొద్దిగా వీక్గా ఉంది, 2.5 అలా ఉన్నాయి. అయితే 1300 యావరేజ్ అన్నప్పుడు ఇంచుమించు 3 కేజీలు పై మాట ఉండాలి కట్ల, 2 కేజీలన్నర అలా ఉంది కట్ల. ప్రజెంట్ అయితే బాగానే ఉంది. కుర్రోళ్ళు కూడా గబగబా వేస్తున్నారు. అసలు ఆ లెక్క ప్రకారం అయితే ఈ పాటికి చాలా మట్టుకు అయిపోవాలి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వాతావరణం సమకూరలేక జనాలు చూసారా, ఇదివరకు అంటే మేము సంచుల్లో వేసుకుని భుజాల మీద మోసి ఇలా గోల్డ్ పట్టుకుని లాక్కుని తిరగేసేటప్పుడు చాలా టైం పట్టేది. ఇప్పుడు అంతా టెక్నాలజీ మారిపోయింది. ఇక వాటిని చిక్కాలంటారు, వాటిని తీసేస్తారని.
అలా చేపలు అలా వేస్తారు, ఓ మనిషి ఉండి లోపల తిరిగేస్తారు. చాలా స్పీడ్గా అవుద్ది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎక్కడన్నా పట్టుబడులకు వెళ్ళినప్పుడు చూడండి, ఇలాంటి చిక్కాలు చేయించుకోమని చెప్పండి. ఎందుకంటే చాలా స్మూత్గా అవుద్ది, స్పీడ్గా అవుద్ది, బాగుంటుంది. ఫస్ట్ గుంటి అయిపోయిందండి, ఇదిగోండి రెండో గుంటి వేస్తున్నారు. ఫస్ట్ గుంటి బండికి ఎక్కువ అయిపోద్ది, ఇప్పుడు రెండో గుంటి కూడా బండికి ఎక్కువ అయిపోద్ది. దాన్ని బట్టి చూడండి సరుకు ఎలా పర్లేదా, బాగానే వచ్చింది. మాకు 45 టన్నులు రావాలండి ఇవాళ, 45-50 లోపు రావాలి సరుకు అయితే. ఎందుకంటే ఇవాళ ఇచ్చాము, మళ్ళీ రేపటితో కంప్లీట్ అయిపోవాలి సరుకు. ఇదిగోండి కుర్రోళ్ళు ఇసరలేక లేస్తలేదు కుర్రోళ్ళకు కూడా సరుకు. కాటా ఓ బండి కాటా మొదలెట్టేసారు. రెండో బండి కూడా ఈ గుంటి అయిపోతే లైన్లో పెడతారు. ఇంచుమించు 10ంటి 11ంటికల్లా కంప్లీట్ అయిపోవాలి సరుకు. ఇంకా రెండు బళ్ళు ఉంది, వెనకాల బాక్స్ ఒకటి ఉంది, ఇంకో బండి వస్తుంది. ఇవన్నీ అయ్యి సక్కమెట్టుకునేటప్పుడు చాలా టైం పడుద్ది. అందుకనే కంగారు కంగారుగా వేస్తున్నారు. అందులో చినుకులు ఒకటి పడుతున్నాయి. వదిలేసరికి నలిగిద్దా లేదా ఏంటన్నది మళ్ళీ అదో ఇబ్బంది, దానివలన చూస్తున్నారు. మరి ప్రజెంట్ అయితే బండి లోడ్ అయిపోయింది, బండి తీసి పక్కన పెట్టాలి. ఆడేమో అక్కడ ఆపి ఏదో చెప్తున్నాడు గుమస్తాకి. మనం ఏంటంటే ఇప్పుడు మన ఖాళీ వస్తే మన బాధ మనదే, దారికి అడ్డంగా లేకుండా ఉంటే ఆ బండి ఇంటి వస్తుంది, ఒకసారి అయిపోతే అన్న ఆలోచన మంది. చూడండి కుర్రోళ్ళు కూడా మంచి స్పీడ్గా ఉన్నారు, మంచి స్పీడ్గా ఉన్నారు. ఎందుకంటే సరుకు అయితే గమ్మున వెళ్ళిపోవచ్చు ఇంటికాడ, ఏ వాలీబాల్ ఆడొచ్చు అవి ఆడొచ్చు అన్న ఊహలో ఉన్నారు. చూడండి ప్రజెంట్ అయితే సరుకు బాగానే ఉంది, క్వాలిటీ కూడా. ఇప్పుడు ప్రస్తుతానికైతే కింద దాంట్లో కూడా సరుకు చేప రొయ్య ఉంది, ఇది కూడా చేప రొయ్యే, రొయ్య పట్టేసాం. చేప ఇప్పుడు ఈ టైం పడింది. 5 నెలలకి 1200 1300 వచ్చిందంటే స్పీడ్గా వచ్చిందా, గ్రోత్ స్లోగా వచ్చిందా ఏంటన్నది కామెంట్లో పెట్టండి. ఇంకోటి ఏంటంటే ప్రజెంట్ మనం కట్టే మేత పెట్టే తిండి బట్టి కూడా తేడా వస్తుంది. అందులో వాటర్లో క్వాలిటీ కానీ వాటర్లో దమ్మున్న దాన్ని బట్టి పొజిషన్ అలా ఉంటుంది. వాటర్లో క్వాలిటీ లేకపోయినా దమ్ముగా లేకపోయినా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక సరుకు వేస్తున్నారు చూడండి, వేసేవాళ్ళు వేస్తుంటే చూసేవాళ్ళు చూస్తున్నారు, పక్కెళ్ళి బోతినేవాళ్ళు బోతింటున్నారు. అలా ఉంటుందండి వాళ్ళ పని అంటే. చేసేవాడి మీద పడద్ది, చేయనోడు తామరే అంతా. ఓకే ఫ్రెండ్స్, మరి చూడండి ఈ చేపలు ఎలా ఉన్నాయి ఏంటన్నది కామెంట్లో పెట్టండి. Balu SPR YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, మరి చాలామంది ఏంటంటే ఈ చేపల గురించి వీటి గురించి వాటి గురించి తీస్తున్నారు. ఇప్పుడు పట్టుబడి జరుగుతుంది కాబట్టి మేము తీసాము. మామూలుగా అయితే రొయ్య కల్చర్గా సంబంధించి వీడియోలు తీసేవాడిని నేను. ప్రజెంట్ ఏంటంటే ఫోను పోవటంలో నాకు రాక అందులో కొద్దిగా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి చాలామంది ప్రేక్షకులు యూట్యూబ్ ఇలా చేయాలి, ఇలా చేయాలి, అలా.